Hello everyone, this is Shivakumar Dwarapudi. Welcome to jahnavidigitalmedia. చూసుకున్నట్లయితే ప్రచారంలో భాగంగా జోరుగా జన సైనికులు టీడీపీ బీజేపీ కలిపి గోవిందపురం గ్రామంలో అయితే ప్రచారం చేస్తున్నారు జగ్గంపేట నియోజకవర్గం తరపు తరపున. సో ఈ వీరి యొక్క ప్రచారంలో భాగంగా ఎలా ఉన్నారు, జనాల స్పందన ఎలా ఉందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్, మీ పేరు?
నమస్కారం అండి. తుమ్మల ఫణీంద్ర అండి.
తుమ్మల ఫణీంద్ర సార్. ముందు రండి సార్, కొంచెం ముందు రండి సార్. ఫణీంద్ర గారు జనసేన అండి, మీరు కండు వేసుకొని కనపడుతున్నారు.
జనసేన అండి. జనసేన అండి.
ఎలా ఉంటుంది సార్ ఈసారి?
మా కూటమికే బాగుంటుందండి సరే.
కూటమి బాగుంటుందా? కూటమికి బాగుంటుందని ఏ ఏ గ్యారంటీతో చెప్పగలుగుతారు?
ఏ గ్యారంటీ అంటే అవతల పక్కన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన ఇచ్చిన పథకాలు కానీ ఏమన్నా సరే అన్నీ డిజాల్వ్ అయిపోవడం వలన జనాలకి జనాలకి అవి పంచిపె జనాలకి డబ్బులు అప్పులు చేసి పంచిపెట్టడం కాదండి, రెవెన్యూ సృష్టించి డబ్బులు పంచిపెట్టారనుకోండి, జ మనకి డబ్బులు పంచిపెట్టినా అదొక ఇది ఉంటుందండి.
పెట్టుకుంటారు, వదిలేండి వదిలేండి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారనుకోండి, ఆయన రెండు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానంటున్నారు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఉద్యోగాలు ఇస్తే మనకి ఫ్యాక్టరీలు వస్తాయి.
సో ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ చేస్తే రెవెన్యూ ఆటోమేటిక్గా జనరేట్ అవుద్ది. ఇప్పుడు వరకు రెవెన్యూ అనేది రాష్ట్రంలో లేదు. దాని కారణంగానే జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఓడించే ప్రయత్నం గట్టిగా చేస్తున్నామని చెప్పని తుమ్మల ఫణీంద్ర గారు చెప్తా ఉన్నారు.
లేదు,
చూద్దాం మరి మే పదమూడున ఎన్నికలు జరుగుతున్నాయి, జూన్ నాలుగున ఫలితాలు వస్తున్నాయి. సార్, ఏ మాత్రం మెజార్టీతో మీరు నెహ్రూ గారిని గెలిపించుకోవాలనుకుంటున్నారు?
మేము అటు ముప్పై నలభై వేలు మెజార్టీతో నెహ్రూ గారిని గెలిపించుకోలేము.
నమ్మొచ్చు అంటారా?
నమ్మకం అంటే ఎవరి నమ్మకం వాళ్ళండి. మేము ముప్పై నలభై మేము ఆ విధంగా కష్టపడుతున్నాం అండి. మేము ముప్పై నలభై మెజార్టీతో నెహ్రూ గారిని నెగ్గించుకునే విధంగా కష్టపడుతున్నాం.
మీరు కష్టపడుతున్నారు సార్, అదే అడగబోతున్నాను.
జనాల్లో కూడా స్పందన అలానే ఉందండి. జనాల్లో కూడా స్పందన జనాల్లో కూడా స్పందన అలానే ఉందండి.
జనాల్లో కూడా స్పందన ఈ రకంగా ఉంది.
అటు తోట నరసింహ గారి మీద వ్యతిరేకత, లోకల్ పర్సన్ లోకల్లో ఒక టెన్ ఇయర్స్ నుండి ఆయన లోకల్లో లేరండి. టెన్ ఇయర్స్ నుండి లోకల్లో లేకపోవడం వల్ల ఇటు నెహ్రూ గారు మన లోకల్లో ఉన్న ఇప్పుడు లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో నెహ్రూ గారు వచ్చి ఉంటే మనకి ఇక్కడ ప్రాజెక్ట్ పూర్తి అయ్యేదండి.
అవునండి, మల్లవరం సంబంధించి.
మల్లవరం సంబంధించిన ప్రాజెక్ట్ పూర్తి అయ్యేది. ఇప్పుడు మనకి చంటిబాబు గారు రావడం వల్ల దాన్ని కనీసం దాని గురించి కూడా మాట కూడా ఎక్కడ ప్రస్తావించలేదు.
సో అభివృద్ధి అనేది ఏ రకంగానూ లాస్ట్ ఐదు ఫైవ్ ఇయర్స్ నుంచి చూసుకున్నట్లయితే శాసనసభ్యులు ఉన్నటువంటి చంటిబాబు గారు కనీసం ఏది కదపలేని పరిస్థితిని అయితే మన జనం చెప్పడం చూస్తున్నాం.
ఫైవ్ ఇయర్స్
సో చూద్దాం మరి ఎన్నికల ప్రచారం అయితే జోరుగా జరుగుతుంది. ఇవాళతో ఆఖరి తేదీ. మరి వీళ్ళ యొక్క మెజారిటీని గట్టిగా ముప్పై నుంచి నలభై వేల వరకు ఇస్తానని చెప్పని చెప్తున్నారు. ఆ మెజారిటీ ఏంటి, వీళ్ళు ఇస్తారా, జనాలు అసలు వీళ్ళని విశ్వసిస్తున్నారా లేకపోతే వేరే వాళ్ళని విశ్వసిస్తున్నారా అనేది జూన్ నాలుగుని ఖచ్చితంగా తెలిసింది. సార్, చూసుకున్నట్టయితే గతంలో జనసేనకి జగ్గంపేట తరపున ఇన్ఛార్జ్ వేరే ఉన్నారు, ఇప్పుడు వేరే ఉన్నారు. సో వారు ఉండగా ఎలా ఉంది, ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు? టీడీపీ బీజేపీ జనసేన పొత్తులో మీరు మీరు అంతా ఒక ఏకదాటిపై వెళ్తున్నారా? జనసేన సంబంధించి ఇన్ఛార్జ్ పరిస్థితి ఏంటి?
మేము లాస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారు మాకు ఒక ఇన్ఛార్జిని ప్రకటించారండి, సూర్యచంద్ర గారిని. ఆయన వెనకాల మేము తిరగడం కరెక్టే. తర్వాత ఇప్పుడు పొత్తులో భాగంగా కొన్ని కొన్ని వాళ్ళకున్న ఈక్వేషన్స్ ప్రకారం నెహ్రూ గారికి సీట్ ఇవ్వడం జరిగింది. సీట్ ఇవ్వడం జరిగిన తర్వాత సూర్యచంద్ర గారు ఇండిపెండెంట్గా బయటకు వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఇండిపెండెంట్గా ఆయన మాత్రమే బయటకు వెళ్ళారు. జన సైనికులు ఎవరో కూడా పవన్ కళ్యాణ్ గారి మాట తప్పకుండా నెహ్రూ గారికి సపోర్ట్ చేస్తూ పొత్తు ధర్మాన్ని పాటిస్తూ మేము నెహ్రూ గారిని నగ్గించుకోవాలని చెప్పేసి ముందరకు వెళ్తున్నాం. మాకు నా పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే దాన్నే మేము ఫాలో అవుతాం.
సో సో క్యాండిడేట్తో మాకు పని లేదు, పార్టీకి మేము ఖచ్చితంగా పార్టీకి పార్టీ సిద్ధాంతాలకి కట్టుబడి పవన్ కళ్యాణ్ గారు ఎవరికి సపోర్ట్ చేయమంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తాం.
దానికే కట్టుబడి ఉంటాం.
మాకు సీట్ వచ్చినా రాకపోయినా మాకు బాధ లేదు, ఎందుకంటే మా పవన్ కళ్యాణ్ గారు ఒక క్లారిటీతో ఒక విజన్తో ముందుకు వెళ్తూ ఉన్నారు. సో దాన్ని మేము ఫాలో అవుతేనే మా రాష్ట్రం బాగుపడుతుందనే ఉద్దేశంతో తుమ్మల ఫణీంద్ర గారు మనతో చెప్పడం జరిగింది.
ఇప్పుడు మనకు ఇప్పుడు మాకు ఇంకొక ఇన్ఛార్జిని ప్రకటించారు, తుమ్మలపల్లి రమేష్ గారు. తుమ్మలపల్లి రమేష్ గారు కూడా నెహ్రూ గారికి సపోర్ట్ చేస్తూ ఆయన ధర్మం ఆయన పాటిస్తూ, పొత్తు ధర్మం పాటిస్తూ ఆయన కూడా క్యాన్వాసింగ్ చేస్తూ ఆయన వంతు సాయం నెహ్రూ గారిని నగ్గించుకోవడానికి ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నారు. ఆయనతో పాటు మేము కూడా అంతే.
సో ఓవరాల్గా మీరంతా ఒక మాట మీద ఉండి నెహ్రూ గారిని గెలిపించుకునే ప్రయత్నం అయితే గట్టిగా చేస్తున్నాం అంటారు, అంతేనండి?
అంతే అండి, అంతే అండి.
Thank you sir. చూసుకున్నట్లయితే వీళ్ళకి మంచి క్లారిటీ ఉంది, మంచి క్లారిటీ ఉంది. ఎంత క్లారిటీ అంటే క్యాండిడేట్తో మాకు పని లేదు, పవన్ కళ్యాణ్ ఏది చెప్తే చేస్తాం అన్నంత క్లారిటీ ఉంది. చూద్దాం వీళ్ళ విజనరీ లీడర్ల కోసం వీళ్ళు పడే పుర్రాకులు గెలుస్తారా ఓడతారా లేకపోతే ఎంత మెజారిటీతో గెలుస్తారని జూన్ నాలుగున ఫలితాలు వస్తాయి కాబట్టి ఆ రోజునైతే మనం వేచి చూద్దాం ఆ రోజు వరకు. Thank you all.